Brought you by Silver Pumps and Motors.
Top quality और कंसिस्टेंट परफॉर्मेंस के लिए सिर्फ सिल्वर पंप्स नाम याद रखना।
సో మరొక మాక్ డ్రిల్ బ్లాక్అవుట్ నిర్వహణ. రాత్రి పూట శత్రుదేశం వైమానిక దాడుల్ని చేస్తే వాటిని ఎలా ఎదుర్కోవాలి? నగరాల్లో అకస్మాత్తుగా ఎలక్ట్రిసిటీ బ్లాక్అవుట్ అయిపోతుంది. ఎందుకంటే అటాక్స్ నుంచి మనల్ని మనం కాపాడుకోవాలి అంటే ముందు శత్రు దేశానికి అవకాశం ఇవ్వకూడదు. సో ముందు ఎలక్ట్రిసిటీ బంద్ చేసేస్తారు. సో ఎలక్ట్రిసిటీ బ్లాక్అవుట్ వచ్చినప్పుడు ఏం చేయాలి? శత్రువు మనల్ని గుర్తించకుండా లైట్లు ఆర్పేయాలి అని చెప్పి అధికారులు సూచిస్తారు. అందరూ కూడా దానికి తగ్గట్టు ఫాలో అవడం, అలాగే మెయిన్ పవర్ సప్లై కూడా వాళ్ళు కట్ చేసేస్తారు. 1971 బంగ్లాదేశ్ విముక్తి యుద్ధంలో ఈ వ్యూహాన్ని ప్రధానంగా ఉపయోగించారు. సో రాత్రిపూట అటాక్ జరిగితే ఇది చాలా కీలకంగా మారుతుంది. మరొక అంశాన్ని మనం కన్సిడర్ చేద్దాం, కీలక భవనాల్ని కాపాడుకోవడం. సో వ్యూహాత్మకమైన నిర్మాణాలు, సంస్థల కోసం ప్రత్యేకమైన ఏర్పాట్లు ఉంటాయి. శత్రువు వీటిని గుర్తించకుండా వాటన్నిటిని కప్పేయడం అన్నది చాలా కీలకమైన చర్యగా మనం చూసుకోవాలి. పాకిస్తాన్ శాటిలైట్లు, గస్తీ విమానాలు వీటిని ముఖ్యమైన భవనాల్ని, కట్టడాల్ని గుర్తించకుండా అధికారులు కొన్ని ఏర్పాట్లు చేస్తారు. వీటిలో మిలిటరీ స్థావరాలు ఉంటాయి, కమ్యూనికేషన్ టవర్స్ ఉంటాయి, పవర్ ప్లాంట్స్ ఉంటాయి. వీటన్నిటిని సేఫ్ గార్డ్ చేసుకోవడం అన్నది ఇక్కడ చాలా కీలకంగా మారుతుంది. మరొక అంశాన్ని కన్సిడర్ చేద్దాం. మాక్ డ్రిల్ 5, ప్రజల్ని ఖాళీ చేయించడం. హై రిస్క్ జోన్స్ నుంచి జనాన్ని వీలైనంత ఫాస్ట్గా తరలించడం అన్నది ఇక్కడ చాలా కీలకంగా మారుతుంది. శత్రు దేశం అటాక్ చేసినప్పుడు ముందు జనాన్ని కాపాడుకోవాలి కాబట్టి ఏవైతే హై రిస్క్ ఏరియాస్ ఉన్నాయో అక్కడ ఎక్కువ నష్టం జరిగే ప్రమాదం ఉంటుంది కాబట్టి అక్కడ జనాన్ని అందరినీ కూడా సురక్షిత ప్రాంతాలు ఏముంటాయో ముందుగానే వాటిని గుర్తించుకుని అక్కడికి తరలించాలి. విపత్కరమైన పరిస్థితుల్లో ప్రజల ప్రాణాలు కాపాడే ఆపరేషన్గా దీని గురించి మనం చూసుకోవాలి. సో 54 ఏళ్ల తర్వాత హైదరాబాద్లో రేపు మాక్ డ్రిల్ జరగబోతోంది. 1971లో జరిగిన పరిణామాల్ని బట్టి చూస్తే సాయంత్రం 6:30 లోపు ప్రతి ఒక్కరు ఇళ్లకి చేరుకోవాలి. సైరన్ వినిపించగానే ఇంట్లో లైట్లు ఆపేయాలి. ఇంట్లో సేఫెస్ట్ ప్లేసెస్లో మనం ముందుగానే చూసుకుని అక్కడ తలదాచుకోవాలి. నేలపై పడుకుని చెవులు గట్టిగా మూసేసుకోవాలి. నిశ్శబ్దాన్ని పాటించాలి. ఎలాంటి అలికిడి చేయకుండా ఉండాలి. యుద్ధానికి 2 నుంచి 4 రోజుల ముందు ఇలా మాక్ డ్రిల్ చేస్తారు. 1971లో అలానే చేశారు. యుద్ధం తప్పదు అనే సంకేతాలు ఇవి ఇస్తున్నట్టుగా చాలామంది భావిస్తున్నారు. కానీ కేంద్ర ప్రభుత్వం మాత్రం ఇది యుద్ధ సన్నద్ధత మాత్రమే, యుద్ధానికి సంకేతం కాదు. అలాంటి పరిస్థితులు వస్తే కూడా మనం ప్రిపేర్డ్గా ఉండాలి కాబట్టి ఇలాంటి మాక్ డ్రిల్స్ నిర్వహిస్తున్నాం తప్పితే ప్రజలెవరూ అధైర్యపడద్దు, ఆందోళన పడద్దు అని కేంద్ర ప్రభుత్వం చెప్తోంది.